Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Bigg Boss Telugu season నైన్లో కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారా? బిగ్ బాస్ కోసం వీడియో చేస్తున్నారా? ఈ మిస్టేక్స్ చేస్తే ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి సెలెక్ట్ కావాలంటే ఇలా చేయండి. Bigg Boss Telugu season nine హడావుడి మామూలుగా లేదు. రెగ్యులర్గా బిగ్ బాస్ అంటేనే క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈసారి బిగ్ బాస్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉండబోతోంది. అందరికీ షాక్ ఇచ్చేలా నాగ్ సార్ ఫస్ట్ ప్రోమో ఈ మధ్య వదిలారు. ఈ ప్రోమో గురించి సోషల్ మీడియాలో చిన్న లీక్ కూడా లేకుండా రిలీజ్ చేయగలిగారు. ఫస్ట్ ప్రోమోకు సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. చదరంగం కాదు, ఇక రణరంగమే అని నాగ్ సార్ షో గురించి హింట్ ఇచ్చేశారు. నవరత్నాల కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొచ్చి ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. ఆ తర్వాత కామన్ మ్యాన్ కేటగిరీకి గేట్స్ ఓపెన్ చేశారు. ఈ రెండో ప్రోమోతో షోకి కావాల్సిన రావాల్సిన బర్జ్ స్టార్ట్ అయింది. కామన్ మ్యాన్గా షోలోకి కంటెస్టెంట్గా అడుగు పెట్టాలంటే ముందు ఒక మూడు నిమిషాల వీడియో పంపాలంటూ బిగ్ బాస్ టీం రూల్ పెట్టింది. ఈ వీడియో ఎలా చేయాలో అర్థం కాక కామన్ మ్యాన్ కష్టాలు కామన్గా లేవు. బిగ్ బాస్ టీంని ఎలా ఇంప్రెస్ చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. వీడియో ఎలా చేయాలో తెలియక చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. దీని గురించి ఆన్సర్ చెప్పేవారు కూడా ఎవరూ లేరు. అయితే నాకున్న సోర్సెస్తో, ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నా. మీ అందరికీ ఉన్న కామన్ డౌట్స్కి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది. బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనే విషయాన్ని మూడు నిమిషాలుండేలా చేయమన్నారు బిగ్ బాస్ టీం. మీరు కామన్ మ్యాన్ కేటగిరీలో అప్లై చేసుకోవాలనుకుంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవండి. అందులో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చాలా క్లియర్గా చెప్పారు. చదవని వారి కోసం క్లుప్తంగా నేను చెప్తాను. ముందుగా మీరు వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నారో పేపర్ మీద రాసుకోండి. ఒకసారి పూర్తిగా చదువుకొని స్క్రిప్ట్ ఫైనల్ చేయండి. మీ పేరు, మీ ఊరు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇలాంటి విషయాలు చెప్తూ మిమ్మల్ని మీరు మీ స్టైల్లో పరిచయం చేసుకోండి. మీ ప్రాంతాన్ని గుర్తించేలా మీ స్లాంగ్ ఉంటే మరీ మంచిది. ఆ తర్వాత మీ ప్రొఫెషన్ గురించి చెప్పండి. దానికి సంబంధించిన వివరాల్ని వీలైనంత క్లుప్తంగా చెప్పండి. వీలైతే ఫొటోస్, వీడియోస్ని అటాచ్ చేయండి. దానివల్ల ఇంపాక్ట్ ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. మీరు చేసిన వర్క్స్ తెలుస్తాయి. అలాగే మీకు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంటే ఆ వివరాల్ని చెబుతూ స్క్రీన్ షాట్స్ ప్రజెంట్ చేయండి. వీడియోలో సోది ఎక్కువగా లేకుండా నీట్గా చెప్పండి. మీ ప్రొఫెషన్ని వీడియోలో చూపిస్తే ఇంకా బాగుంటుంది. మీరు పనిచేసే ఏరియాలోనే ఉండి వీడియో చేసేందుకు ట్రై చేయండి. మీకు ఎలాంటి స్కిల్స్ ఉన్నాయో ప్రజెంట్ చేయండి. ఎగ్జాంపుల్, మీరు మిమిక్రీ ఆర్టిస్ట్ అనుకోండి, కొద్దిసేపు ఎవరినైనా ఇమిటేట్ చేస్తే బాగుంటుంది. మీ టాలెంట్ని ఉన్న కొద్దిపాటి టైంలో ప్రజెంట్ చేసే ప్రయత్నం చేయండి. అసలు మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి. బిగ్ బాస్కి వెళ్తే మీ నుండి ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చో చెప్పండి. మీ లైఫ్లో జరిగిన ఏదైనా ఇన్సిడెంట్ గురించి చెప్పాలనుకుంటే అది కూడా చెప్పండి. మీరు వీడియో ఎలా చేసినా ఓకే, కానీ కాపీరైట్ మ్యూజిక్, కాపీరైట్ వీడియోలు, అభ్యంతరకరమైన వీడియోలు లేకుండా చూసుకోండి. ఎందుకంటే మీరు బిగ్ బాస్కి సెలెక్ట్ అయితే ఈ వీడియోను బిగ్ బాస్ టీమ్ ఆడియన్స్కి చూపించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద కెమెరాలు, అద్భుతమైన ఎడిటింగ్ టెక్నిక్స్, బీభత్సమైన గ్రాఫిక్స్తో వీడియో చేయాల్సిన అవసరం లేదు.
మినిమం మంచి వీడియో ఆడియో క్వాలిటీ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ టెక్నిక్స్తో చేసిన వీడియో సైజ్ పెరుగుతుంది. బిగ్ బాస్ టీం చెప్పిన ప్రకారం ఫిఫ్టీ ఎంబీ మూడు నిమిషాలు మించకూడదు కాబట్టి మీరు వీడియో మొత్తం షూట్ చేసి ఎడిట్ అయ్యాక బాగా చెక్ చేసుకోండి. అంతా ఓకే అనుకుంటే అప్పుడు అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని నాకు మెసేజ్లు వస్తున్నాయి. ఒకేసారి కొన్ని లక్షల మంది వెబ్సైట్ ఓపెన్ చేసి అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి టెక్నికల్ ఇష్యూస్ రావడం సహజమే. అప్లోడ్ అవ్వకపోతే కొంచెం టైం తీసుకుని మళ్ళీ ట్రై చేయండి. ఇంటర్నెట్ స్పీడ్ ఉండేలా చూసుకోండి. ఒకసారి అప్లోడ్ అయ్యాక మళ్ళీ రెండోసారి అప్లోడ్ చేయకండి. డూప్లికేషన్ కనిపిస్తే ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. ఒకసారి మాత్రమే అప్లోడ్ చేయాలి కాబట్టి వీడియోని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేశాక కాల్ లేదా ఈమెయిల్ కోసం ఎదురు చూడడమే. నేను చెప్పినట్టు వీడియోను జాగ్రత్తగా చేసి పంపిస్తే బిగ్ బాస్ టీం కన్సిడర్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో కామన్ మ్యాన్గా బిగ్ బాస్లోకి అడుగు పెట్టాలంటే కామన్గా కాకుండా ఇన్నోవేటివ్గా ఆలోచించి వీడియోను ప్రజెంట్ చేసి బిగ్ బాస్ దృష్టిలో పడండి. ఎవరైతే బిగ్ బాస్ కామన్ మ్యాన్ కేటగిరీలో అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best.